న్యాయవాదులం, భూ హక్కు చట్టమంటారా, బకాసురుల కోసమంటారా? కొత్త చట్టమే అంటూ కొంపలే తగలబెట్టే న్యాయవాదులం మేము, న్యాయవాదులం, ఉద్యమానికి వచ్చినాము న్యాయవాదులం. కోర్టులే లేవంటారా, దావాలే వద్దంటారా? కోర్టులే లేవంట, దావాలే వద్దంట,
కోర్టులే లేవంట, దావాలే వద్దంట.
కక్షదారి కళ్ళలోన కారమే జల్లుకోండ్రు. న్యాయవాదులం మేము, న్యాయవాదులం, ఉద్యమానికి వచ్చినాము న్యాయవాదులం. మన్యమే పోతాదిరో, మాన్యమే చేజారేరో. మన్యమే పోతాది, మాన్యమే చేజారే,
మన్యమే పోతాది, మాన్యమే చేజారే.
మనకు మనకు ముళ్ళు పెట్టి మాయ చేస్తారు
న్యాయవాదులం మేము, న్యాయవాదులం, ఉద్యమానికి వచ్చినాము న్యాయవాదులం.
నీ ఇల్లు నీది కాదురో, నీడలేని వాళ్ళు చేతురు. నీ ఇల్లు నీది కాదు, నీడలేని వాళ్ళు చేతు.
నీ ఇల్లు నీది కాదు, నీడలేని వాడి చేతు.
రాజకీయ నాయకుల లబ్ధి కోసం ఈ చట్టం. న్యాయవాదులం మేము, న్యాయవాదులం, ఉద్యమానికి వచ్చినాము న్యాయవాదులం.
అందుకే న్యాయవాదులం మేము, న్యాయవాదులం, ఉద్యమానికి వచ్చినాము న్యాయవాదులం.
Thank you అండి, thank you.
ఆగే ఒక్క నిమిషం. ప్రజా వ్యతిరేక చట్టాన్ని వ్యతిరేకిస్తూ బెజవాడ బార్ అసోసియేషన్లో ఒక అద్భుతమైన పాట రూపేణ గళం విప్పారు. ప్రజల్లో ఒక ఆత్మవిశ్వాసాన్ని, ప్రజల్లో ఈ చట్టం వల్ల జరిగే దుర్మార్గాన్ని ఎండగడుతూ ప్రజలను విశేషంగా ఆకర్షించింది. దీనికి సాయి గారు, రాంప్రసాద్ గారు, జున్ను శ్రీధర్ గారు, శ్రీకాంత్ గారు దీనికి ఈ పాటకి రచన చేసినటువంటి వ్యక్తులు.
మా హాసం క్లబ్ తరఫున ఈ పాటని సాయిబాబు రచించారు. పొద్దునే రచించి తీసుకొచ్చారు. అయితే మేము ఒక్కసారి రిహార్సల్ చేసి ప్రదర్శించడం జరిగింది.
అన్నా మా మీడియాలో.
ఆదరించిన మీ అందరికీ కృతజ్ఞతలు.
పాడండి న్యాయవాదులు, మళ్ళీ పాడండి. వన్స్.